గల్లుమని నడిచే తల్లి ఎట్టా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్టా నిన్నెత్తుకుందునమ్మ.
ఆల్రెడీ నడుస్తుంది.
కలగంటి కన్నులు కరిగే వేళ ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ తల్లివి నీవై పాపను నేను నీ ఒడిలోనే నిద్దురపోవ ఈ జన్మకు ఆవరము చాల ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి.
లేదు, లైవ్ అది.
ఇంకా ఎవరైనా?
ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఓం యజ్ఞేన యజ్ఞమజయంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే ఘనాకన్మహిమానస్సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. దేవ
ఏమండి, ఒక నిమిషం. అయ్యగారు డబ్బులు చేయండి. ఎంత ఉన్నాయి?
పది రూపాయలు. పది రూపాయలు ఇచ్చే రాదు లోపల. నేను బయటికి వెళ్తున్నా.
ఇంకో అందనంటే కావాలి, ఇంటికి వెనక్కి ఇస్తుందంట.
నేను బయటికి వెళ్తున్నా. ఇగో తాళం చేసి చెప్పలేను.
ఏమండి, ఇంకో ఫిఫ్టీ అంటే ఇయ్యవా? ఇస్తారంట.
ఏ
ఏయ్.
ఏ అప్పుడ అప్పుడ షాప్ పెట్టినా అనుకున్నా ఇక్కడ.
అప్పులో షాప్ కూడా ఉంటుందా?
మరి ఎందుకుండదు?
ఫైనాన్స్.
అప్పటి నుండి అలవాటు ఉందిగా ఫైనాన్స్ ఇచ్చుడు.
బాగా తీసి ఇక్కడ బండిది.
ఎవరు తెప్పియాలి? మేమే తేవాలి. ఇంత ఇంతమంది కూర్చుంటే ఎట్లా తేవాలి?
ఏంటిది?
టెన్షన్ పడకు, తెస్తారు కానీ.
ఏమంటారు సేవ
ఎక్కడ నీ బండి ఏడి?
సౌభాగ్యదాం దీర్ఘ సుమంగళి భవాయుష్మాన్ లక్ష్మీ ప్రసాద అనుగ్రహ ప్రాప్తిరస్తు.
లైట్ వస్తుంది, ఫ్యాన్ లైట్ వస్తుంది, అందుకే నేను బండి అడుగుతున్నా.
లక్ష్మీ అనుగ్రహ ప్రాప్తిరస్తు.
వెళ్ళిపోతాను.